నమస్కారం, pooja TVకి స్వాగతం. నేను సహస్ర. యోగా అంటే కేవలం ఆసనాలు మాత్రమే అనుకుంటారు, కానీ మీకు విషయం తెలుసా? యోగాలో రకరకాల యోగాలు ఉన్నాయి. కర్మయోగం, రాజయోగం, భక్తి యోగం, జ్ఞానయోగం, హఠయోగం. మరి వీటి గురించి చాలామందికి తెలియదు కదా. అందుకే ఈరోజు మనతో పాటు ఈ విషయాలు తెలియచేయడానికి డాక్టర్ నాగరాజ్ గారు ఉన్నారు, founder of Pramanika Yoga and Wellness Centre. నమస్కారం సార్.
నమస్కారం అండి.
గురుగారు, యోగాల గురించి మామూలుగా కొంతమందికి కేవలం ఆసనాలు వేస్తారని మాత్రమే మనకు తెలిసినంత వరకు, కానీ కర్మయోగం, భక్తి యోగం, రాజయోగం, హఠయోగం, జ్ఞానయోగం ఇలా చాలా రకాల యోగాల గురించి ఈ మధ్యకాలంలో వింటున్నాము. మరి వీటి గురించి, వీటి ప్రత్యేకత గురించి మా pooja tv ప్రేక్షకులకు వివరిస్తారా?
తప్పకుండా అండి. pooja tv వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ మీ డాక్టర్ నాగరాజ్ అండి. మీరు అన్నట్టుగానే యోగా శాస్త్రం తీసుకుంటే వాటి వేర్లు చాలా యోగాల పైన ఉన్నాయి. అందులో కొన్నిటి ముఖ్యమైనవి తీసుకుంటే కర్మయోగం, భక్తి యోగం, జ్ఞానయోగం, రాజయోగం, హఠయోగం. ఫస్ట్ మనము ఒక పద్ధతి ప్రకారం వచ్చేసి ఒక ఆర్డర్లో కర్మయోగం తీసుకుంటాం. కర్మ అంటే ఏంటి? పని. పనిలో దైవాన్ని చూడటం, పనిపైన ఏకాగ్రత ఉండటం, పనిపైన శ్రద్ధాభావంతో చేయగలగటం, ప్రతిఫలాన్ని ఆశించకుండా నీ కర్మను నువ్వు చేసుకోపోవటం వల్ల కర్మయోగం సిద్ధించబడుతుంది. అప్పుడు ఆ మనిషి కర్మయోగి అవుతాడు. కర్మ చేసేటప్పుడు చాలా అవరోధాలు వస్తాయి, చాలా ఆటంకాలు వస్తాయి, చాలా చీత్కరింపులు వస్తాయి, మన దుర్భాషలు ఆడతారు. అలా అప్పుడు ఈ కలియుగంలో మనుషులు అన్న వాళ్ళు ఏమైపోతారంటే ఒత్తిడికి గురవటము, చెడు అభిప్రాయాన్ని పెంచేసుకోవటము, రాగద్వేషాలకి పునాది పట్టము, ఇలాంటివన్నీ జరిగి తను భూమిపైకి ఏదైతే లక్ష్యంతో వస్తాడో ఆ లక్ష్యం నెరవేర్చకుండా ఆయన చేయాల్సిన కర్మలు చెయ్యకుండా తప్పు మార్గాన వెళ్ళిపోతాడు. అప్పుడు ఆయన చేసే కర్మలు చేయలేడు. సో అప్పుడు ఆయన కర్మయోగి కాబడడు. సో కర్మ చేసేటప్పుడు ఎన్ని అవంతరాలు వచ్చినా కూడా అతని గనుక ఆ కర్మ చేయగలిగితే కర్మయోగి అవుతాడు. మరి చేయించబడాలి కదా అంటే ఏముండాలి? తనకు ఒక దానిపైన, తను చేసే పనిపైన విశ్వాసము, తనపైన తనకి విశ్వాసము, తన సామర్థ్యం పైన తనకి నమ్మకము, ఇవన్నీ గనుక ఉంటే తన కర్మను తను చేసుకుంటూ పోగలడు. మనము ఈ మీడియా ద్వారా ఇంతకంటే ఎక్కువగా వివరించడం వల్ల ప్రేక్షకులకు కన్ఫ్యూజన్ తీసుకోవటం. కర్మ అంటే ఏంటి, కర్మయోగం అంటే ఏంటంటే క్లుప్తంగా తెలుసుకుందాము. ఇప్పుడు జ్ఞానయోగం గురించి తెలుసుకుందాము. జ్ఞానాన్ని సంపాదించుకోవటము, జ్ఞానాన్ని నలుగురికి పంచటము చేయటంది జ్ఞానయోగం అంటారు. ఆ జ్ఞానం అంటే ఏంటి? It's knowledge. ఏదన్నా విషయం పైన మనము దాన్ని తెలుసుకొని, దాన్ని లోతుల్ని తెలుసుకొని, అంటే మనకి నచ్చినట్టుగా అర్థం చేసుకోకూడదు. గురు పరంపరలో ఎలా వచ్చింది, పూర్వం మునులు ఋషులు ఎలా చెప్పారో దానిని అలానే అర్థం చేసుకొని గనక జ్ఞానాన్ని సంపాదించి దానిని నలుగురికి పంచటము జ్ఞానయోగం అవుతుంది. భక్తి యోగము. భక్తి యోగం అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు వాళ్ళ ఇష్ట దైవాన్ని ఆదరించుకోవటము, పూజలు చేసుకోవటము, నోములు చేసుకోవటము, దాంట్లో ఉన్నత శిఖరాలకి అధిరోహించటము, దాంట్లో పరిపక్వతను సంపాదించటము, భజనలు కానీ కీర్తనలు కానీ పద్యాలు కానీ పాడటము, స్వామివారిని కీర్తించటము. ఉదాహరణకి అన్నమాచార్యుడు ఆయన భక్తి యోగం చేశాడు. ఆయన ఫస్ట్ కర్మయోగిగా వచ్చారు. దాని తర్వాత వెంకటేశ్వర స్వామి మీద భక్తితోని ఆయన భక్తి యోగి అయ్యారు. భక్తి యోగం చేశారు, కీర్తనలు రాసి, పద్యాలు రాసి. అలాగా కబీర్ దాస్, మీరాబాయి ఇలాంటి వాళ్ళందరూ భక్తి యోగం చేపట్టి ఫస్ట్ వాళ్ళు కర్మయోగిగా వాళ్ళు నిరూపించగలిగితే వాళ్ళ శక్తి మీద, వాళ్ళ సామర్థ్యం మీద వాళ్ళకి నమ్మకంతో భక్తి యోగంలో రాణించగలిగారు. రాజయోగము.
రాజయోగం.
రాజయోగం అంటే ఎక్కువగా ఆధ్యాత్మిక గురించి మాట్లాడుకోవటము, ధ్యానం గురించి మాట్లాడుకోవటము, ధ్యానం ఎక్కువగా చేయటము, జపం ఎక్కువగా చేయటము, ఏకాగ్రతను పెంచుకోవటము, వాటి విషయాలపైన ఎక్కువగా పరిశోధన చేయటము, ఇది రాజయోగం కిందికి వస్తుంది. రాజయోగం అంటే క్లుప్తంగా చెప్పుకోవాలంటే ధ్యానం, ధ్యాన శాస్త్రము. ఆఖరిగా వస్తే హఠయోగం. హఠయోగంకి పితామహుడు ఎవరంటే పతంజలి మహర్షి. ఇవన్నీ కూడా పతంజలి మహర్షి చెప్పారు, వివిధ రకాలైన మహర్షులు కూడా చెప్పారు. హఠయోగంలో ఏంటంటే అండి, అష్టాంగ యోగా ఉంటుంది. యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధానం ఉంటుంది. ఈ పైన చెప్పుకున్న యోగాలన్నిట్లల్లో మీకు ఎక్కడా ఆసనం గురించి కానివ్వండి, ప్రాణాయామ గురించి కానీ అంత వివరంగా చెప్పబడలేదు. కానీ హఠయోగంలో మాత్రము ఆసనం గురించి, శరీర ధర్మం గురించి, శరీర నియమం గురించి, ప్రాణాయామ గురించి, ప్రాణాయామ నిష్పత్తి గురించి, ఏకాగ్రత గురించి, ధ్యానం గురించి, సమాధి గురించి, వీటన్నిటి గురించి లోతుగా చెప్పబడింది హఠయోగంలో.
హఠయోగంలో.
ఇప్పుడు మనకి ప్రపంచవ్యాప్తంగా యోగా యోగా అంటున్నారు, అందరూ ఆసనాలు చేస్తున్నారు ఇవన్నీ, కాబట్టి ఇదంతా హఠయోగంలో వస్తుంది.
ఓకే. ఇప్పుడు అంటే ప్రభుత్వం కూడా దీన్ని సీరియస్గా తీసుకొని అన్ని దగ్గర యోగాల గురించి చెప్తున్నారు కదా, అలా మీరు అన్నట్టు హఠయోగంలోనే ఇదంతా వస్తుందంటారు.
ఎస్, అవునండి, అవును.
అంటే శరీరానికి సంబంధించిన ఆసనాలు.
అవును, శరీరానికి సంబంధించిన ఆసనాలు, శ్వాసకు సంబంధించిన ప్రాణాయామము, మెదడుకు సంబంధించిన ధ్యానము, మెదడుకు సంబంధించిన ఏకాగ్రత, ఇవన్నీ హఠయోగంలో లోతుగా చెప్పబడ్డాయి.
అండ్ ఇంకొకటి, భక్తితో చేసే యోగాసనాలు, ప్రాణాయామం కానీ ఎక్కువ ఫలితాలు వస్తాయని అంటారు, అది నిజమేనా?
అది భక్తితో చేసేది ఏదైనా కూడా ఎక్కువగా ప్రయోజనం వస్తుందండి. ఇప్పుడు మనము ఈ pooja tv ప్రేక్షకుల కోసము మనం ఇంత సమయం కేటాయించి వాళ్ళ కోసము ఈ సత్కార్యాన్ని చేస్తున్నాము, ఒక ఇంటర్వ్యూ చేస్తున్నాము. ఇది ఎలాగైనా మనము pooja tv ప్రేక్షకులకు ఒక మంచి విషయాన్ని అందించాలి, మంచి విద్యను అందించాలి అన్న ఒక సంకల్పం పెట్టుకొని గనుక మనం చేస్తే అది సత్ఫలితాన్ని ఇస్తాయి. ఏ పనైనా కూడా ఒక భక్తితోని, భక్తి అంటే డివోషన్, దానిపైన గౌరవంతోని, దానిపైన నమ్మకంతో గనుక చేయగలిగితే తప్పకుండా సత్ఫలితాలను ఇస్తాయి. ఎందుకు సత్ఫలితాలను ఇస్తాయి అంటే మన ఏకాగ్రత పెరుగుతుంది, భక్తి పెరిగితే ఏకాగ్రత పెరుగుతుంది. ఏకాగ్రత కనుక పెరిగిందనుకోండి, మన పైన మనకు నమ్మకం వస్తుంది. మన పైన మనకి నమ్మకం కనుక ఏర్పడింది అనుకోండి, పని అన్నది ఎంతటి అవరోధాలు వచ్చినా కూడా నిలబడి నిలదొక్కుకొని ఆ పనిని మనం సాధించుకోగలుగుతాము. అట్లా భక్తి చేత ఏ పనినైనా, ఏ లక్ష్యాన్నైనా, ఎంతటి కష్టతరమైన పనిని కూడా మనం సాధించుకోగలుగుతాం.
అయితే ఇంకొకటి గురువుగారు, ఇందాక మీరు అన్నారు కబీర్ దాస్ కానీ, శ్రీరామ్ దాస్ కానీ, అన్నమయ్య కానీ వీళ్ళంతా కూడా మొదట కర్మయోగం నుంచి ఆ తర్వాత వాళ్ళు భక్తి యోగానికి ట్రాన్స్ఫార్మ్ అయ్యారన్నారు. అయితే వీళ్ళంతా కూడా అంటే నిజమైన యోగి అంటే భక్తుడా, జ్ఞానియా?
ఈ ప్రశ్నకి ముందు ఒక విషయం పట్ల, ఒక విధి విధానాల పట్ల భక్తిభావం పెంచుకుంటేనే ఆయన యోగి కానీ జ్ఞాని కానీ కాగలడు. భక్తిభావం లేకపోతే ఒక విద్యకి భక్తుడు కాలేదనుకోండి. ఇప్పుడు నేను యోగ విద్యలో ఉన్నాను, యోగని ప్రేమించాలి, యోగని పూజించాలి, యోగానే నా సర్వస్వం అనుకోని నేను కనుక కాగలిగితే అందులో కొద్దో గొప్ప నేను ప్రయోజనాలు పొందగలుగుతాను, అందులో ఉన్న లోతును తెలుసుకోగలుగుతాను, అందులో జ్ఞానాన్ని సంపాదించుకోగలుగుతాను. అది అప్పుడు నేను జ్ఞానిగా మారగలుగుతాను. భక్తి భావం లేకపోతే, భక్తికి సంబంధించిన నైపుణ్యాలు నీ దగ్గర లేకపోతే జ్ఞాని కావటానికి ఆస్కారం ఉండదు. ఏ విద్య పైన అయినా కూడా, ఏ రంగంలో అయినా భక్తిభావం ఉండాలి. భక్తిభావం ఉంటేనే ఏదైనా మనం సాధించుకోగలం.
ధన్యవాదాలు గురుగారు, చాలా చక్కగా వివరించారు. ఆ యోగాల గురించి చూస్తారు కదండి, కర్మయోగం, జ్ఞానయోగం, వీటి గురించి వినడమే తప్ప ఎప్పుడు కూడా దీని గురించి పూర్తిగా తెలియదు. ఈరోజు మీ ద్వారా నాతో పాటు మా pooja tv ప్రేక్షకులు కూడా వీటి గురించి తెలుసుకున్నారు. ధన్యవాదాలు.
నమస్కారం అండి.
సో చూస్తారు కదండి, కర్మయోగం, జ్ఞానయోగం, హఠయోగం, రాజయోగం, ఇవన్నీ కూడా నిజంగా ఒక యోగా నుంచి ఒక యోగాకి ట్రాన్స్ఫర్ అవ్వడానికి మనం మొదటి నుంచి సాధన చేస్తూ ఉంటే ఆ విధంగా మనం కూడా వాటిలో ఆరితేరి ప్రావీణ్యం చెందడానికి వీలవుతుందన్నమాట. మరొక ఎపిసోడ్లో మరిన్ని విషయాలతో తెలుసుకోవడానికి మళ్ళీ మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి pooja tv. నమస్కారం.